Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. ఠాకూర్ దాసు. ఠాకూర్ దాసు దత్త భగవానుని భక్త శిఖామణి, సంకీర్తనాకారుడు. పిన్న ప్రాయమునందే శ్రీ క్షేత్ర గానుగాపురము, నరసోబావాడ మున్నగు దివ్యక్షేత్రములను సందర్శించి ఆధ్యాత్మిక పదమున పయనమునరింపసాగెను. ఠాకూర్ దాసు వేదాంత గ్రంథములను చదివినవాడు. బొల్లి వ్యాధి శరీరమునందంతటను వ్యాపించిన కారణమున ప్రజానీకమునకు మొగము చూపుటకు సహితము సమ్మతముగాక ఎడముగా ఉండేవాడు. ఒక పరి ఠాకూర్ దాసు తన ఇష్టదైవమును శ్రీ దత్త భగవానుని పాదుకలను పూజించి శ్రీ పాదుకలకు కస్తూరిని లేపనముగా గావింపదలచి శ్రీ క్షేత్ర గానుగాపురమునకు వెడలెను. శ్రీ పాదుకుల నర్చించుచు భక్తి పారవశ్యమున కస్తూరిని పాదుకులకు లేపనమునరించుటను విస్మరించినాడు. నాటి రేయెల్లను దత్త సంకీర్తనములలో సత్కాలక్షేపము గావించినాడు. మరుదినము కాశీయాత్ర గావింపదలచినాడు. నాటి రేయి శ్రీ దత్త భగవానుడు అకలకోటయందు శ్రీ స్వామి సమర్థులను సందర్శించమనినాడు. స్వప్న సందేశమును శిరసా వహించి ఠాకూరుదాసు అకలకోటను చేరినారు. శ్రీ స్వామి సమర్థులు వేశ్యావృత్తిని అవలంబించి పతిత అయిన ఒక సుందరికి మనఃపరివర్తన మొనరింప ఆమె ఇంట నుండా ఠాకూరుదాసు అచటకేగినాడు. ఠాకూరుదాసుని చూచినంతనే శ్రీ స్వామి సమర్థులు తనకై సమర్పింపనించిన కస్తూరిని జాగు చేయక ఇవ్వమని అడిగినాడు. ఠాకూరుదాసునకు అప్పుడు అంతయు అవగతమైనది. శ్రీ క్షేత్ర గానుగాపురమునందలి నిర్గుణ పాదుకులకును శ్రీ స్వామి సమర్థుల వారికిని భేదము లేదని నిశ్చయమైనది. స్వామివారి పాదారవిందములకు ఠాకూరుదాసు కస్తూరిని లేపనమునరించెను. ఠాకూరుదాసు శ్రీ స్వామి సమర్థులను సందర్శించిన ఒక సందర్భమున కాలిన కట్టెనొక దానిని అనుగ్రహ సూచకముగా శ్రీవారొసగిరి. ఠాకూరుదాసు బొగ్గులను మసిచేసి విభూతి యందు కలిపి శరీరమునకు పూసుకొనుచుండెను. అతని శరీరముపై గల పొడలు బొల్లి వ్యాధి నిశ్శేషముగా తొలగినది. శరీరము కాంతివంతమైనది. ఠాకూరుదాసునకు ఒక కూతురు మాత్రమే కలదు. అతని భార్య పుత్ర సంతానమునకై శ్రీవారిని అర్థించినది. స్వామివారు తమ అనుగ్రహ సూచకముగా జరీ అంచు కుచ్చుల టోపీ ఒసగినాడు.
అచిరకాలమున వారికి పురుష సంతాన భాగ్యము లభించినది. శ్రీ స్వామివారు ఠాకూరుదాసునకు పాదుకలొసగి రఘునాథ మందిరమున నెలకొల్పుము అని అనినాడు. ఆ భక్తుడు రఘునాథ మందిరమున కుడివైపున పాదుకలను ప్రతిష్ఠించి శ్రీ స్వామి సమర్థుల చిత్రపటమును సహితము అచ్చట అలంకరించెను. ఆ పాదుకలకు నేటికిని అర్చన జరుగుచూనే ఉన్నది. శ్రీ పాదుకలను సందర్శించిన వారు శ్రీ స్వామి సమర్థుల అనుగ్రహమును బడయుట నేటికిని ప్రసిద్ధముగానున్నది. రాజేరాయన్. నైజాము రాష్ట్రమునందు శంకరరావు రాజేరాయన్ అను ప్రముఖ భూస్వామి కలడు. ఆ దినములలో సంవత్సరమునకు ఆ భూస్వామికి 60,000 రూపాయలు ఆదాయముగా నుండినది. కాని ఏమి సుఖము, ఆరోగ్యము సరిలేదు. క్షయరోగ పీడితుడగుట కారణముగా నానాటికి శుష్కించి శల్యావశిష్టముగా నుండెను. శ్రీ దత్త ప్రీతికరముగా రాజేరాయన్ శ్రీ క్షేత్ర గానుగాపురమున భారీ ఎత్తున అన్ని జాతుల వారికి అన్న సంతర్పణము గావించెను. 3 మాసములు నిర్గుణ పాదుకలకు పూజలు సలిపినాడు. ఒకనాటి రేయి అకలకోట శ్రీ స్వామి సమర్థుల సందర్శనము గావించుకొనమని స్వప్న సందేశమైనది. రాజేరాయన్ అకలకోటకేగుటకు మక్కువ సూపడాయెను. కొలది దినములకు శ్రీ స్వామి సమర్థుల సందర్శన భాగ్యము పొందనిది రోగ విముక్తుడవు కాజాలవని కలలో తోచినది. రాజేరాయన్ అకలకోట చేరినాడు. సుందరబాయి ఆ భూస్వామిని 2000 రూపాయలిమ్మని అడిగినది. రోగ విముక్తుడనైన పిదప ఎంత ధనమునైనా ఇచ్చెదను అని ఆ భూస్వామి దిట్టముగా పలికినాడు. సుందరబాయి భూస్వామి విషయమున ప్రత్యేక శ్రద్ధ చూపుమని స్వామివారిని ప్రార్థించినది. స్వామివారు ఆమె పలుకులు విని విననట్లుగా షేక్ మూరా సాహెబ్ సమాధి కడకేగినాడు. రాజేరాయన్తో పాటు కొందరు భక్తులు శ్రీవారిని అనుసరించిరి. స్వామివారు రాజేరాయన్ వంక చూసి తన చూపుడు వ్రేలిని ఆ సమాధి వంక చూపినాడు. అచ్చటి భక్తులు స్వామివారి చర్యను గమనించి రాజేరాయను గండము తప్పిపోయినదని వ్యాఖ్యానము గావించిరి. రాజేరాయన్ ఫకీరులకే కాక పేదలకు అన్నదానము విరివిగా జరిపినాడు. బీదలకు రూకలనొసగినాడు. కట్టుబట్టలను పంచిపెట్టెను. 6 మాసములకు ఆ భూస్వామి రోగ విముక్తుడై సంపూర్ణ ఆరోగ్యము పుంజుకొనెను. సుందరాబాయికి చిల్లిగవ్వ ముట్టుటకు అవకాశము లేదాయెను. అకలకోటకు వెలుపల ఒక మఠమును కట్టింపుము అని స్వామివారు ఆ భూస్వామికి తెలిపిరి. మఠము నెలకొనినది. శ్రీవారి పాదుకలు అచట గలవు. రాజేరాయను మఠమని నేటికిని వ్యవహరింపబడుచున్నది. ఓం సాయిరాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.